ఒకప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నేత, రాజ్యసభ సభ్యుడు, వైఎస్ఆర్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు విజయసాయిరెడ్డి గారు కొద్ది రోజుల క్రితం తనకు రాజకీయాల పట్ల ఆసక్తి లేదని, తాను వ్యవసాయం చేసుకుంటానని ప్రకటించి దానికి అనుగుణంగానే రాజ్యసభ సభ్యత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. సరే, ఆయన చెప్పిన మాట కట్టుబడి ఉండింటే ఈరోజు మనము ఈ వీడియో చేసే అవకాశం కానీ ఇది మనకు ఉండేది కాదు. కానీ నిన్న ఆంధ్రప్రదేశ్ సిఐడి విచారణలో భాగంగా విచారణ అనంతరం బయటకు వచ్చి విలేకరులతో మాట్లాడుతూ చాలా అంశాలు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా తనకు సంబంధం లేనటువంటి, అంటే తను రాజకీయాలు ఇంకా నాకు అవసరం లేదన్నటువంటి వ్యక్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక కోటరీ అనేది ఉంది, ఆ కోటరి మూలంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది కలుగుతుంది, ఆ కోటరే జగన్మోహన్ రెడ్డి గారికి నాకు మధ్య అంతరం పెరిగే విధంగా వ్యవహరించడం జరిగింది, దానితో నా మనసు విరిగిపోయింది, ఈ విరిగిపోయిన మనసు అతుక్కుండే అవకాశం లేదు, మళ్ళీ ఘర్ వాపసి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తిరిగి వెళ్ళే అవకాశం లేదని ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. Okay, right. మీరు రాజకీయాల గురించి కాకుండా వ్యవసాయం గురించి మాట్లాడింటే ఎవరు మీ మీద వ్యతిరేకంగా మాట్లాడడం, మీ దానికి కౌంటర్ ఇచ్చే అవకాశం లేదు. కానీ మీరు రాజీనామా చేసేటప్పుడు చెప్పిన విషయాలకు ఇప్పుడు భిన్నంగా మాట్లాడుతున్నారు. మీకు కోటరీ గురించి అంతగా మాట్లాడుతున్నారే, అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంతకు ముందు ప్రచారంలో ఉన్నటువంటిది ఏంది? కోటరీలో మీరు కూడా ఒకరనే కదా. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి మీడియా కానీ పార్టీలు కానీ మిమ్మల్ని ముఖ్యంగా టార్గెట్ చేస్తూ మీరే జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని రకాల సలహాలు సూచనలు ఇస్తూ మీరే కోటరీలో ముఖ్యమైన నాయకుడు అంటున్నారు కదా. అలాంటిది మరి మీరు ఎవరిని కోటరీ అంటున్నారు? అంతటితో ఆగకుండా ద్వితీయ శ్రేణి నాయకులు నా యొక్క ఎదుగులను అణిచివేసి నన్ను కిందికి పోయే విధంగా వాళ్ళు పైకి వెళ్ళే విధంగా వ్యవహరించినారు అంటున్నారు. మీరు ద్వితీయ శ్రేణి నాయకులు అని ఎవరిని అంటున్నారో నాకు అర్థమైన దాని ప్రకారం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి గురించి అంటున్నారని నేను అర్థం చేసుకుంటున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం ఉండేటువంటి సన్నిహితులలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, ఇంకా ఒకరిద్దరు ఉండి ఉండొచ్చు. కానీ ముఖ్యంగా మీ యొక్క ఆరోపణలు, మీ యొక్క ఉద్దేశము చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి గురించి అని స్పష్టంగా అర్థమవుతుంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ద్వితీయ శ్రేణి నాయకుడా? అసలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రాజకీయాలు చేస్తున్నప్పుడు మీరు ఎక్కడున్నారు విజయసాయి రెడ్డి గారు? నీకేమన్నా రాజకీయ నేపథ్యం ఉందా మీ కుటుంబానికి? ఎట్లా నువ్వు ఇది రాజ్యసభ ఎంపీ అయినావు? జగన్మోహన్ రెడ్డి గారు సరే ఆయనకు అవసరం ఉందో లేదు, పార్టీలో అందరి సముచిత స్థానం కల్పించాలనే ఉద్దేశంతో, తనను నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఏకంగా డైరెక్ట్గా దేశంలో పెద్దల సభకు పంపే అవకాశం ఇచ్చే మీరు ఏం చేసిండ్రు? దాన్ని దుర్వినియోగం చేసిండ్రు.
ఒకసారి కూడా కాదు, మీకు 2 సార్లు అవకాశం రావడం జరిగింది. మూడోసారి కూడా అవకాశం ఇచ్చిండ్రు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వితీయ శ్రేణి నాయకుడా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు విద్యార్థి దశలోంచే రాజకీయాలు ఉండి కాంగ్రెస్లో చేరి రాజశేఖర రెడ్డి గారు నాయకత్వంలో రాష్ట్రంలో పిసిసి అధ్యక్షునిగా, ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భాలలో ఆయన క్రమేణా ఒక వ్యక్తిగా, ఒక లీడర్గా ఎదుగుతూ ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ, అప్పుడు రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మీతో పాటు ఆయన కూడా టీటీడీ మెంబర్గా పనిచేసిండు. ఆ తర్వాత తుడా చైర్మన్గా, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన తర్వాత 2 సార్లు ఎమ్మెల్యేగా, తర్వాత పార్టీలో ఒక ఉన్నతమైన స్థానంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే అది అమలు చేసే వ్యక్తిగా, అంత వీర సైనికుడిగా పనిచేస్తే విజయసాయిరెడ్డి గారు మీ దృష్టిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వితీయ నాయకుడా, ద్వితీయ శ్రేణి నాయకుడా? ఏం మాట్లాడతారు సార్? ఎవరికైనా పార్టీ అధ్యక్షుడు పార్టీ కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఎదుగుదల అనేది ఉంటుంది కానీ ఊరికైనా దారిని పోయేవాడల్లో వచ్చి రాజకీయాలు ఉన్నతమైన స్థానంలో చేరే అవకాశం లేదు కదా. మిమ్మల్నే తీసుకోండి, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మిమ్మల్ని అయినా ఆ విధంగా ఆదరించి రాజ్యసభకు పంపించకపోతే మీరు కేవలం ఆడిటర్గా మాత్రమే తెలుసు కదా ఈ రాష్ట్ర ప్రజలకు. అంతకు మించి మీ గురించి ఏమైనా అవసరం ఉందే? మీరు వ్యవసాయం చేసుకుంటామన్నటువంటి వాళ్ళు పోయినరు, అదే విధంగా ఉండండి. తర్వాత రాజకీయాల గురించి మీకు ఎందుకు సార్? వ్యవసాయం చేసుకుంటే వ్యక్తి ఆంధ్రప్రదేశ్కు లేదా తెలుగు రాష్ట్రాలకు ఉపరాష్ట్రపతి వచ్చి ఆయనకు ఆహ్వానం పలకాల్సిన అవసరం ఉందే? అంటే ఒక వ్యక్తి వ్యవసాయం చేసుకోవాలంటే ఉపరాష్ట్రపతి పర్మిషన్ అవసరం ఉందే? లేదు ఒక వ్యక్తి వ్యవసాయం చేసుకోవాలంటే కేంద్ర మంత్రుల యొక్క అనుమతి అవసరం ఉందే? లేదు ఒక వ్యక్తి యొక్క వ్యవసాయం చేసుకోవాలంటే ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీ పెద్దల యొక్క ఆశీస్సులు అవసరం ఉందే? ఎంత చిల్లిగా మాట్లాడతారు విజయసాయిరెడ్డి గారు. ఆ రోజే మేము చెప్పిన, నేనైతే స్పష్టంగా చెప్పిన, ఖచ్చితంగా మీరు కట్టప్పే. మీరు ప్రస్తుతం కేంద్రంలో కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాది పెద్దలతో మీకున్నటువంటి ఇబ్బందుల దృష్ట్యా వాళ్ళతో కుమ్మక్కై జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వెన్నుపోటు పొడవడానికి సిద్ధమైనారని నేను ఆ రోజే చెప్పిన. సరే, కొంతమంది చాలా రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మకంగా ఉన్నాడు కదా, అంత తొందరపడి ఎందుకు మాట్లాడుతున్నారని కొందరు ఖండించడం కూడా జరిగింది. సరే, మనం కూడా కొంతవరకు సరే అంత డెప్త్లోకి దిగ్గొడదులే అనుకున్నాం. కానీ నిన్న మీ మాటలు బట్టి చూస్తే ఎవరికైనా రాజకీయాలపైన అవగాహన ఉండే వ్యక్తికి ఏమర్థమవుతుంది? మీరు మామూలు కూడా మాట్లాడలే. జగన్మోహన్ రెడ్డి గారు ఒకనొక సందర్భంలో మాట్లాడిన మాటలకు కౌంటర్గా మాట్లాడారు. మీకు ఎంత ధైర్యం ఉండాలి అంటే మీరు ఎన్ని విధాలుగా కుట్రలు చేయాలని మానసికంగా మీరు సంసిద్ధులైన తర్వాతనే జగన్మోహన్ రెడ్డి గారి మాటలకు కౌంటర్ ఇస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? పార్టీ నుంచి పోయే వ్యక్తులు విశ్వసనీయత లేని వ్యక్తులు, విలువలేని వ్యక్తులు, అధికారం లేకపోతే తట్టుకోలేనటువంటి వ్యక్తులు, అలాంటి వాళ్ళు రాజకీయాలకు పనికిరారు అన్నటువంటి మాటను పట్టుకొని మళ్ళీ దాన్ని కోట్ చేస్తూ మీరు మాట్లాడతారా? ఏం విలువలు విశ్వసనీయత ఉంది సార్ మీకు?
అధికారం ఉన్నప్పుడు బ్రహ్మాండంగా అనుభవించి తద్వారా కేంద్రంలో మీ పరపతిని పెంచుకొని ఆ పరపతి ద్వారా మీ కుటుంబానికి కావాల్సిన వ్యాపారాలు చేసుకొని ఇంతెందుకు విజయసాయిరెడ్డి గారు దానికి సమాధానం చెప్పండి. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా మీ అంత ఆరోపణలు ఎవరి మీద రాలే. సాక్షాత్తు రాష్ట్ర సీఎంగా ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రతిపక్షాలు కానీ ఎవరు కూడా అన్ని విమర్శలు చేయలే మీ మీద చేసినటువంటి విమర్శలు. మీరు ఎంపీగా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు విశాఖపట్నంలో జరిగిన భూముల కుంభకోణం సరించి అనేక ఆరోపణలు వచ్చినాయి. వాటి సమాధానం చెప్పండి. వాటికి సమాధానం చెప్పుకొని చేతకాక, లేదు మీ కుటుంబాన్ని కాపాడుకునే ఉద్దేశంతో వాళ్ళతో కుమ్మక్కై ఈరోజు మీరు నీతి మాటలు మాట్లాడితే ఎవరైనా నమ్ముతారా? అయినా మీరు అనుకుంటున్నారేమో, చాలామంది ప్రతిపక్షాల పార్టీలు అనుకుంటున్నట్టు, ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి పార్టీలు అనుకుంటున్నట్టు, జగన్మోహన్ రెడ్డి గారు అంటే పడనటువంటి పార్టీలు మీడియాలు అనుకున్నట్టు జగన్మోహన్ రెడ్డి గుట్టు మొత్తం విజయసాయిరెడ్డి చేతిలో ఉంది అని. ఏముంది విజయసాయిరెడ్డి చేతిలో? జగన్మోహన్ రెడ్డి దగ్గర నువ్వు పనిచేసినావు కానీ నీ దగ్గర జగన్మోహన్ రెడ్డి పనిచేయలే, అది గుర్తుపెట్టుకో. ఏమవుతుంది? కేసులుండే జైలుకు పోయిన బయటకు వచ్చారు, అది న్యాయపరంగా జరిగే ప్రక్రియ జరుగుతుంది. అంతేగాని అట్లాంటి చిన్న చిన్న విషయాలు భయపడి నీలాంటి విశ్వాసం లేని ఒక వ్యక్తిని కొనసాగించడం అవసరమా? ఏంది విశ్వాసం అంటే? ప్రాణ త్యాగానికైనా సిద్ధపడడం విశ్వాసం అంటే. చిన్న పదవి లేకపోతే, అధికారంలో లేకపోతే తమ కుటుంబ సభ్యులకు, కూతురుకు, అల్లుడికి ఇబ్బంది వచ్చదని దానికోసం రాజకీయ జీవితాన్ని ఒక విశ్వాసఘాతుకానికి పాల్పడితే ఏం విశ్వాసం ఉంది సార్ మీకు? మీకేదో పెద్ద రాజకీయ నేపథ్యం ఉన్నట్టు, తద్వారా ఈ రాష్ట్రంలో ఏదన్నా రాజకీయాలు తలకిందులు అయిపోతున్న భ్రమలో ఉండరే, అది మంచిది కాదు. సరే, మీకు వాళ్ళు కోటరైనా మీకు పడనటువంటి వ్యక్తులా, అది పార్టీ నిర్ణయిస్తుంది. పార్టీ మీరు చెప్పిందంతా చేయాలని, మీరు ఆడిందంతా ఆట అని, మీరు మాట్లాడిందంతా ఒక బైబిల్ ఖురాన్గా పరిగణలోకి తీసుకోవాలంటే సాధ్యం కాదు రాజకీయాల్లో. ఏ వ్యక్తికైనా కొన్ని సందర్భాల్లో కొన్నిసార్లు మాత్రమే అవకాశాలు వస్తాయి. వచ్చినప్పుడు కరెక్ట్గా సద్వినియోగం చేసుకోవాలి. ఇన్ని రకాల ఆరోపణలు మీ మీద వస్తుండయే, విశాఖపట్నం భూములను తోసేసినారని వాటి సమాధానం చెప్పండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటరీ, దానికి ఏం జరుగుద్ది, ఆ పార్టీ బాగుపడుతుందే, జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తు ఉంటుందా లేదా అనేది వాళ్ళు చూసుకుంటారు, ఇబ్బంది ఏం లేదు. కానీ రాజకీయాలు అవసరం లేదు అన్నటువంటి వ్యక్తివి ఈ మాటలు నీకు ఎందుకు సార్? మేధావి అనే వ్యక్తులు ఒక అవకాశం వచ్చినప్పుడే మాత్రమే మేధావులు అనుకుంటారు. అధికారం ఉన్నప్పుడు అందరూ మేధావులే, అవకాశాలు వచ్చినప్పుడు అందరూ మేధావులే. అధికారం పోంగానే అసలు వ్యక్తిత్వం బయటపడుతుంది. అదే కోవకు మీరు చెందినట్టు ఉండరు. సరేలేండి, మీరు అంత సిద్ధపడిన తర్వాత చేయగలిగేది ఏముందిలేండి, ఎట్లా జరగాల్సింది అట్లా జరుగుద్ది కదా, చూద్దాం.